రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కాకునూరు గ్రామంలో గృహలక్ష్మి పథకాన్ని వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ప్రారంభించారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. మహిళలతో కలిసి కార్డులను ఢిల్లీలోని సోనియా గాంధీ అడ్రస్కి పోస్ట్ చేశారు. అనంతరం కవిత మాట్లాడుతూ రాష్ట్రంలో ఒక అసమర్థ పాలన కొనసాగుతోందని, ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలు 18 నెలలు గడిచినా అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని, ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల కోట్లు అప్పు చేసిందని, అయినా ప్రజలకు సరైన సదుపాయాలు కల్పించడంలో విఫలమయ్యారని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణలో తక్కువ, ఢిల్లీలో ఎక్కువ ఉంటారని ఎద్దేవా చేశారు. ఫ్రీ బస్ పేరుతో గ్రామాలకు వచ్చే బస్సుల సంఖ్యను తగ్గించడంతో మహిళలు ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వెంటనే బస్సుల సంఖ్య పెంచాలని డిమాండ్ చేశారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఓటు వేయాలని ప్రజలకు సూచించారు. బీసీలకు ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పిస్తూ కేబినెట్లో నిర్ణయం తీసుకోవడం ముమ్మాటికి తెలంగాణ జాగృతి విజయమే అని కవిత అన్నారు.
డబ్బులు బంద్ చేయండి, డబ్బులు. బ్యాండ్ బంద్ చేయండి, డబ్బులు బంద్ చేయండి. కొంచెం సైలెన్స్ ఉండండి.
జై తెలంగాణ. ఈరోజు మేము మహబూబ్ నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ కదా ఇది? ఉమ్మడి మహబూబ్ నగర్ రంగారెడ్డి జిల్లాలో కాకునూరు గ్రామంలో ఉన్నాం. మరి షాద్ నగర్ అంటేనే ఒకప్పుడు రియల్ ఎస్టేట్ అన్నట్టు ఉండేది. అందరు కూడా తెల్ల బట్టలు వేసుకొని తిరిగి తెల్లారు లేస్తే రియల్ ఎస్టేట్ పనులు చేసుకొని బతికినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు బాధపడుతున్నటువంటి సందర్భం ఉన్నది. రియల్ ఎస్టేట్ అంతా కూడా కుప్పగూలిపోయినటువంటి సందర్భం ఉన్నది. ఒక ఎకరం అమ్ముకుంటే మరి ఆడబిడ్డ పెళ్ళి అవుతుందన్న విశ్వాసం కూడా పోయినటువంటి సందర్భం ఉందని చెప్తా ఉన్నారు. అట్లానే మహిళలకు 2500 రూపాయలు ఇవ్వడంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారు స్వయంగా సంతకం పెట్టించినటువంటి గ్యారంటీ ఫెయిల్ అయింది. కాబట్టి ప్రభుత్వము ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి హామీ ఏంటిది? 42% రిజర్వేషన్ ఇస్తామని. వాళ్ళ అధికారంలోకి వచ్చిన నెలనో 2 నెలలో 3 నెలల లోపలనో వాళ్ళే స్వయంగా ఇచ్చుంటే బాగుండేది. కానీ అన్ని పార్టీలు అందరూ, ముఖ్యంగా జాగృతి రోడ్డు మీద దిగి ఉద్యమాలు చేసి ప్రతి జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి ఢిల్లీ నుంచి గల్లీ వరకు అన్ని చోట్ల కూడా ఈ బీసీలకు సంబంధించిన సమస్యలు లేపేంత వరకు కూడా కదలిక లేకపోవడం, కేవలం కేంద్రం వైపు బిల్లును దోసేసి చేతులు దులుపుకుంటామన్నటువంటి వాళ్లకు లేదు మీరు గల్లీలోనే చేయాలని చెప్పి మేము డిమాండ్ చేయడం వల్ల ఇవాళ అది సాధ్యమైంది అన్నటువంటిది ప్రజల ముందున్నటువంటి వాస్తవం. నేను కాదనేది కాదు. మహేష్ కుమార్ గౌడ్ గారు ఏదన్నా చెప్పొచ్చు, పొన్నం ప్రభాకర్ గారు ఏదన్నా చెప్పొచ్చు, కల్వకుంట్ల కవిత కూడా ఏదన్నా చెప్పొచ్చు. కానీ ప్రజలు డిసైడ్ చేస్తారు ఎవరు ప్రశ్నించిరని. ఇవాళ కూడా మేము ప్రశ్నిస్తున్నాం, మీరు కేవిట్ వేయాలి ముందు హైకోర్టుల, సుప్రీంకోర్టుల, ఆ తర్వాత మాత్రమే మీరు ఆర్డినెన్స్ తీసుకురావాలి. లేకపోతే కేవలం మీరు బీసీలను బురిడి కొట్టించడానికి చేసే డ్రామా లాగా ఉంటుంది తప్పితే నిజమైనటువంటి ప్రేమ మీకు లేదని అర్థమవుతుంది. మీ మాట నిలబెట్టుకోండి, 42% బిల్లు ఇవ్వండి, 2500 ఆడబిడ్డలకి.